బుద్ధుని తొలి 5 మంది శిష్యులు బ్రాహ్మణులా? ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, బుద్ధుడు అప్పటికే మనుగడలో ఉన్న తన తండ్రి ఆచరిస్తున్న శ్రమణ బౌద్ధ ధర్మాన్ని అనుసరించి శ్రమణ సన్యాసులు సంచరిస్తూ నివసిస్తున్న దట్టమైన కొండలోయలతో కూడిన అభయారణ్యాలలో ధమ్మశిక్షణ కోసం వెళ్ళాడు. అది కూడా అతని తండ్రి శుద్ధోదన మహారాజు మరియు కుటుంబీకుల అంగీకారంతోనే. అంతేకాని చాలామంది భావిస్తున్నట్లు భార్యాబిడ్డలను మరియు రాజ్యాన్ని త్యజించి కాదు. అలాగే బుద్ధుని తండ్రి శుద్ధోదన మహారాజు కొండలలో లోయలలో జ్ఞాన మరియు విద్యార్జనలో ఉన్న బుద్ధునికి సహాయంగా ఉండడానికి తమ కుటుంబానికి సంబంధించిన బుద్ధునికి ఇష్టమైన 5 మంది సన్నిహితులను పంపాడని హుయాన్సాంగ్ తన రచనలో రాసుకున్నాడు. వారిలో ముగ్గురు బుద్ధుని వంశమైన శాక్య వంశానికి చెందినవారు కాగా, మిగిలిన ఇద్దరు బుద్ధునికి వరుసకు మామగారులు అవుతారు. వారు కొలియా వంశానికి, అంటే బుద్ధుని భార్య యశోధర గారి వంశానికి చెందినవారు. కాబట్టి వారెవ్వరూ కూడా బ్రాహ్మణులు కాదు.